హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈ వీడియోలో వచ్చేసి హ్యాండ్స్ కొత్తగా బ్లౌజ్ కటింగ్ చేసుకునే వాళ్ళకి చీరలో బ్లౌజ్ వచ్చేసి హ్యాండ్స్ అయితే చాలా అంటే చాలా తగ్గుతూ ఉంటుంది కదండి ఒక్కోసారి. చూడండి, ఇక్కడ మనకి ఆల్రెడీ లైనింగ్ తగ్గింది. లైనింగ్ కంటే ఇంకా క్లాత్ అన్నది ఇంతే వచ్చింది. దీనికి క్లాత్ సెట్ చేసుకోవాలంటే ఇప్పుడు ఓల్డ్ వాళ్ళకి పెద్దగా ఏమి ఉండదండి. కొత్తగా టైలరింగ్ చేసేవాళ్ళు కొంచెం ఇవి అతుకులు ఇవన్నీ చూసుకోవాలంటే కొంచెం వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అదేవిధంగా ఎక్కడ క్లాత్ ఎలా వేసుకోవాలి, ఈ అంచులు కనిపించుకోకుండా నీట్గా ఎలా వేసుకోవాలన్నది చిన్న టిప్ అయితే చెప్తాను. ఇది కొత్త వాళ్ళకేనండి, ఓల్డ్ వాళ్ళకి కాదు. ఇక్కడ హ్యాండ్స్ వచ్చేసి ఇలా ఉన్న తర్వాత క్లాత్ అన్నది వేస్ట్ క్లాత్ తీసుకోండి. మీకు బ్లౌజ్కి అంత మీరు కట్ చేసుకున్న అన్ని పీసులు అయిపోగా, అంటే వెనక భాగం ముందు వైపు భాగం ఇలా హ్యాండ్స్ కూడా కట్ చేసుకున్న తర్వాత షేప్ బెల్ట్ కానీ తీసుకున్న తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని ఇట్లా చూసుకోండి. మీకు ఎంత క్లాత్ అవసరమో అంత దాన్ని ఈ విధంగా సెట్ చేసుకోండి. లోపల వైపు రెండు కుట్లు వేసుకున్న తర్వాత పై వైపును కూడా సేమ్ ఒక కుట్టేయండి. పైన కుట్టు వేసేదాన్ని ఖచ్చితంగా ఈ జాకెట్కి ఈ కలర్ దారమే ఉండాలి. అప్పుడు మనకి వేసిన కుట్లు అంత ఏం కనిపించవు. అదను చాలా వరకు మనకి సంక హ్యాండ్స్ కిందకి వెళ్ళిపోతుంది, అంటే జాయింట్లకి వెళ్ళి కిందకి వెళ్ళిపోతుంది కాబట్టి పైన కనిపించదు ఈ కుట్లు. అందుకని అతుకులు పడ్డా ఏం పర్వాలేదండి. కానీ మరీ ఎక్కువ ఇప్పుడు చూసారు కదా, ఇక్కడ చూపించినట్టు చూడండి ఎంత క్లాత్ వేయాల్సి వచ్చిందో, చాలా అంటే చాలా క్లాత్ వేయాల్సి వచ్చింది. ఇలాంటి వాటికి మీరు క్రాస్ అయినా ఏదైనా ముందు ఇలా జాయింట్ చేసేసుకోండి. జాయింట్ చేసేసుకున్న తర్వాత లైనింగ్ తీసుకొని దీన్ని సెట్ చేసుకోండి. లైనింగ్ దీన్ని చూసుకోవాలి. చూసుకున్న తర్వాత అప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మీరు బ్లౌజ్కి ఎంత సరిపోతుంది ఏంటన్నది ముందు ఇట్లా సెట్ చేసేసుకొని పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత మీకు ఎంత క్లాత్ కావాలి ఏంటి అన్నది చూసుకొని దాన్ని తర్వాత అయితే కటింగ్ అన్నది చేసుకోండి. ఈ విధంగా ఇక్కడ ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. అంతేగాని మీరు ముందుగానే హ్యాండ్స్ కటింగ్ అయిపోగానే ముందు భాగం వెనక భా వెనక భాగం తీసుకున్నాము, ముందు భాగం తీసుకోకుండా హ్యాండ్స్ కటింగ్ అయితే చేసుకుంటాం కదా. హ్యాండ్స్ కోసం అని చెప్పి మీరు ఎక్స్ట్రా క్లాత్ ఇంకెక్కడా బ్లౌజులు అయితే కటింగ్ అయితే చేయకండి. ముందు ముందు భాగం తీసుకున్న తర్వాతే వచ్చిన వేస్ట్లో ఉన్న వేస్ట్లో ముందు భాగం తీ తీసేసిన తర్వాత ఉన్న వేస్ట్లో ఈ క్లాత్ అనేది తీసుకోవాలి. అంతేగాని ముందుగానే మనం ముందు పార్ట్ కట్ చేసుకోకుండా వీటికి హ్యాండ్స్కి క్లాత్ తీసుకుంటే సరిపోదండి. ఇలా మొత్తం జాయిన్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అనేది కటింగ్ చేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ విధంగా హ్యాండ్స్ని అయితే జాయిన్ చేసుకోవాలి.